అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి PMMVY లాగిన్ అనేది ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసిన తర్వాత లింక్లో ఓపెన్ చేస్తే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మూడు గీతలు ఉన్నాయి కదండి, అక్కడ మనం టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత మెనూ బార్ అనేది మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఏం చేయాలనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం ఇక్కడ ఏం చేయాలంటే డేటా ఎంట్రీ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పోషన్ ట్రాక్ యాప్లో బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ చేశారు కదండి. మీరు పోషన్ ట్రాక్ యాప్లో రిజిస్ట్రేషన్ చేసిన బెనిఫిషియర్ ఎవరైతే ఉన్నారో ఆ బెనిఫిషియర్స్ మనకి ఇక్కడ కనిపిస్తారు. ఇక్కడ మా బెనిఫిషియర్ మనం ఎక్కడికి వెళ్ళి చూడాలి అనేది ఒకసారి చూద్దాం. డేటా ఎంట్రీ అనేది టచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, డ్యూ లిస్టు ఇక్కడ ఉంది కదా, బెనిఫిషియర్ ఫ్రమ్ పోషన్ ట్రాక్ అని ఇక్కడ మనం టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఒకసారి నేను ఈ డ్యూ లిస్ట్ అనేది టచ్ చేశాను. డేటా ఎంట్రీలోకి వెళ్ళి డ్యూ లిస్ట్ ఇలా టచ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ బెనిఫి ఈ సెట్ ఈ సెంటర్లో బెనిఫిషియర్స్ ట్వంటీ వన్ ఉన్నారు. ఈ ట్వంటీ వన్ అనే వాళ్ళు పోషన్ ట్రాక్ యాప్లో రిజిస్ట్రేషన్ అయిన బెనిఫిషియర్స్. ఈ బెనిఫిషియర్స్ని మనం ఇప్పుడు ఏం చేయాలంటే PMMVY లాగిన్లో రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేయాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, డ్యూ లిస్ట్ డేటా ఎంట్రీలోకి వెళ్ళి డ్యూ లిస్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేమ్స్ ఇలా ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు ఈ బెనిఫిషియర్ని మనం రిజిస్ట్రేషన్ చేయాలి అనుకుంటే కనుక ఇక్కడ నేమ్ పక్కన మీరు తిన్నగా చూస్తే నేమ్ పక్కన ఏమని ఉందండి, ఇక్కడ రిజిస్టర్ అని ఉంది కదా, ఇక్కడ ఆ బెనిఫిషియర్ని మనం రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేయాలంటే ఫస్ట్ ఇక్కడ రిజిస్టర్ అని ఉంది కదా, అక్కడ టచ్ చేయండి. టచ్ చేసుకున్న తర్వాత బెనిఫిషియర్కి సంబంధించి ఇలా అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ఫామ్ చేసుకునే అప్లికేషన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ మనం బెనిఫిషియర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రేషన్ కార్డ్ అప్లోడ్ చేయాలి, ఫోటో తీయాలి. నెక్స్ట్ అంటే ఫైల్ అటాచ్మెంట్ బెనిఫిషియర్ని ఫస్ట్ మనం ఆ రేషన్ కార్డు ఫోటో తీసుకొని గ్యాలరీలో ఉంచుకోవచ్చు. నెక్స్ట్ అలాగే ఎంపీసీ కార్డు అంటే హెల్త్ వాళ్ళు ఇచ్చే ఎంపీసీ కార్డు ఏదైతే ఉందో ఆ కార్డు కూడా అప్లోడ్ చేయాలి. ఈ రెండు తీసుకుంటుంది. ఇలా ఫోటో తీసుకొని ముందే ఉంచుకొని అప్పుడు మనం ఈ లాగిన్ ఓపెన్ చేసి ఆ బెనిఫిషియరీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి ఫైల్ అటాచ్మెంట్ అనేది కూడా మనం చేసుకోవాలి. ఈ ఫైల్ అటాచ్మెంట్ దగ్గర చూస్ ఫైల్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేస్తే మీ గ్యాలరీలో ఉన్న ఫోటో అనేది అప్లోడ్ చేసుకోవటానికి అవుతుంది. ఇక్కడ కూడా ఎంపీసీ కార్డ్ అని వచ్చింది. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఎంపీసీ కార్డ్ అని ఏదైతే ఉందో అక్కడ కార్డ్ అనేది మనం అప్లోడ్ చేయాలి. అంటే అప్లోడ్ చేయటం అంటే ఫోటో తీసుకొని ఉంచుతాం కాబట్టి చూస్ ఫైల్ అనేది టచ్ చేయంగానే మీ గ్యాలరీలో ఉన్న ఫొటోస్ ఓపెన్ అవుతాయి. అందులో మీరు తీసుకున్న ఎంపీసీ కార్డు ఏదైతే ఉందో ఆ కార్డ్ని అక్కడ టచ్ చేసుకుంటే ఆ ఫోటో అనేది ఫైల్ అటాచ్మెంట్ కంప్లీట్ అయిపోతుంది.
ఓకేనండి. ఇక్కడ బెనిఫిషియరీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఉంది చూడండి. ఎఫ్ఆర్ఎస్లో రిజిస్ట్రేషన్ అనేది ఫేస్ అథెంటికేషన్ కంప్లీట్ అయిందా లేదా పోషన్ ట్రాకర్ అనేది కూడా అడుగుతుంది. గ్రీన్ కలర్లో ఉంది. ఇక్కడ కూడా ఒకసారి టచ్ చేసి ఫైనల్గా మనం సబ్మిషన్ అనేది ఈ డీటెయిల్స్ అన్నీ చేసి సబ్మిట్ చేసేస్తే సబ్మిట్ అయిపోతుంది. ఒకవేళ ఈ బెనిఫిషియరీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యింది అని వచ్చిందనుకోండి, బెనిఫిషియరీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కాబట్టి మీరేం చేయాలంటే ఇప్పుడు మళ్ళీ మనం ఇక్కడ డేటా ఎంట్రీ స్టేటస్లోకి వచ్చి డ్యూ లిస్ట్ ఓపెన్ చేసుకోండి. ఆ డీటెయిల్స్ అన్నీ కొట్టాక ఆల్రెడీ పిఎంఈవై లాగిన్లో బెనిఫిషియరీ రిజిస్టర్ అని వచ్చిందనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ సెలెక్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ మనకి టూ ఆప్షన్స్ త్రీ ఆప్షన్స్ ఇచ్చారు. అంటే ఈ బెనిఫిషియరీ ఫస్ట్ చైల్డ్లో ఆల్రెడీ రిజిస్టర్డ్ పిఎంఈవై లాగిన్లో అని వచ్చింది. నెక్స్ట్ సెకండ్ చైల్డ్ గాళ్ళు పిఎంఈవై లాగిన్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అని వచ్చిందనుకోండి, ఈ రెండిట్లో ఏదైతే కరెక్టో ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఓకే చేయాలి. ఒకవేళ not eligible అంటే ఈ బెనిఫిషియరీ ఎలిజిబుల్ కాదు అనుకుంటే కనుక not eligible అనేది చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ సపోజ్ ఎగ్జాంపుల్గా నేను ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను అంతే. Not eligible అనేది ఎంటర్ చేస్తామనుకోండి ఇక్కడ బెనిఫిషియరీకి. చేసిన తర్వాత ఇక్కడ పక్కన ఏమైనా ఏమి హైలైట్ అయ్యిందండి, ఇక్కడ రిజెక్ట్ అనేది హైలైట్ అయింది. ఇప్పుడు ఆ బెనిఫిషియరీని not eligible అనేది పెట్టేసేసి, అంటే ఈ బెనిఫిషియరీ ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయింది, మనకి ఎలిజిబుల్ కాదు అనుకుంటే కనుక అలా చేయాలి. అంతేగాని ప్రతి బెనిఫిషియరీ డీటెయిల్స్ చేయకుండా ఆ బెనిఫిషియరీ లేరు మేము చేయలేము అని చెప్పేసి రిజెక్ట్ అనేది చేయకూడదు. మీరు ఫుల్ డీటెయిల్స్ మీ పోషన్ ట్రాకర్లో రిజిస్ట్రేషన్ చేశారు కాబట్టి ఈ నేమ్స్ అన్నీ కూడా పిఎంఈవై లాగిన్లో కనిపిస్తున్నాయి. అది కరెక్ట్గా చూసుకొని మాత్రమే రిజెక్ట్ చేయాలి. కరెక్ట్గా చేసుకోకుండా డేటా చేయకుండా రిజెక్ట్ అనేది చేయకూడదు. ఓకేనండి. ఒకసారి కేర్ఫుల్గా ఈ డేటా అనేది చేయాలి. ఓకేనండి. ప్రతి ఒక్కదానికి కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది టచ్ చేయంగానే ఫామ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఆ బెనిఫిషియర్ని రిజిస్ట్రేషన్ చేయడమే. ఓకేనండి. ఈ విధంగా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా మీ సెక్టార్ మీ లాగిన్ సెంటర్ లాగిన్ ఓపెన్ చేసుకొని పిఎంఈవై లాగిన్ ఓపెన్ చేసుకొని ఆల్రెడీ యూజర్ నేమ్ పాస్వర్డ్స్ పెట్టడం జరిగింది. లాగిన్ ఓపెన్ చేసుకొని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఇది మీరు లింక్లోనే చేయండి, యాప్లో కూడా అవుతుంది మ్యాక్సిమము. యాప్ కన్నా మీరు ఈ లింకు నేను పెట్టిన లింక్ ఏదైతే ఉందో ఆ లింక్లోనే చేస్తే ఈజీగా ఉంటుంది. ఓకేనండి. ఈ విధంగా కంప్లీట్ చేయండి పిఎంఈవై లాగిన్లో.